ఏపీలో కూటమి సర్కార్ పాలనలో మంత్రి గుమ్మడి సంధ్యారాణికి చేదు అనుభవం అయితే ఎదురైంది. స్థానిక ప్రజా సమస్యలపై పలువురు మహిళలు మంత్రిని ప్రశ్నించడంతో ఆమె ఒక్కసారిగా అసహనమైతే వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా ప్రశ్నించిన మహిళలకే సదరు మంత్రి క్లాస్ పీకారు కూడా. మీకు నీళ్లు కావాలంటే ఇస్తాను. బిందెలు పట్టుకుని ఎండలో నిల్చోవాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మీరు ఎవరికి చెప్పారు? ఇప్పుడే కదా నాకు చెప్పింది. ఎవరికో చెప్తే ఎలా అంటూ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి తాగునీటి కోసం రోడ్డెక్కిన మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. తాము ఐదు నెలలుగా ఇబ్బంది పడుతున్నామని, ఈ విషయం పంచాయతీ సెక్రటరీకి కూడా చెప్పామని మహిళలు చెబితే, సెక్రటరీకి చెప్పారా? అయితే సెక్రటరీని వెళ్ళి అడగండి, నేను వెళ్ళిపోతాను. ఆ సెక్రటరీలు పడుకుండిపోతున్నారు అని అన్నారు. తాగునీటి విషయంలో గ్రామ కార్యదర్శి పట్టించుకోకపోతే తనను ఏం చేయమంటారని వారిపై మంత్రి తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం గురువినాయుడుపేట పంచాయతీ గొలుగు వలస గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తాగునీటి సమస్య చెప్పుకుందామని వస్తే మంత్రి క్లాస్ పీకడం పట్ల మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిరసనకు కారణం సిపిఎం వాళ్లేనని అక్కడున్న వామపక్ష నాయకుడు కోరాడ ఈశ్వరరావుపై అసహనం వ్యక్తం చేశారు మంత్రి సంధ్యారాణి. ఇకపై ఇలాంటి పనులు చేయొద్దంటూ హెచ్చరికలు కూడా జారీ చేశారు.